పదవుల కోసం కాదు, సేవ చేసేందుకే ఎమ్మెల్సీ బరిలో నిలుస్తున్నానని ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి యాదగిరి శేఖర్ రావు అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో మీడియాతో మాట్లాడారు. తనను గెలిపిస్తే నిరుద్యోగుల గొంతుకగా నిరుద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యలపై పోరాడుతానని తెలిపారు. ఎమ్మెల్సీగా ఎన్నికైన అభ్యర్థులు హోదా కోసం, స్వంత లబ్ధి కోసమే పనిచేస్తున్నారని విమర్శించారు. ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు బలపరిచిన అభ్యర్థిగా బరిలో నిలుస్తున్న తనకు నిరుద్యోగులు, మేధావులు ఆదరించాలని కోరారు.
దాదాపు ఇప్పటికే 1.5 లక్షల పైచిలుకు ఓట్లు నమోదు చేసినాం. ఈ రోజు నుంచి కూడా మళ్ళీ ఓటు నమోదు అన్ని పాఠశాలలో కేంద్రాలుగా పెట్టడం జరిగింది. ఈ వచ్చే నెల 9 వరకు ఉన్నది. స్వతంత్ర అభ్యర్థిగా, ట్రస్మా అభ్యర్థిగా, ప్రైవేట్ విద్యా సంస్థల బలపరిచినటువంటి అభ్యర్థిని. నా బలము నా బలగమంతా కూడా ప్రైవేట్ విద్యా సంస్థలు. వీటితో పాటు అన్ని వర్గాలు ఇవ్వాల. దాదాపు నేను ఒక లైన్ మెంబర్ను గత 7 సంవత్సరాల నుంచి, అలాగే అనేక రకాల సేవలు అందిస్తూ ఉన్నాను నిరుద్యోగులను, ఉద్యోగస్తులను. చాలా సెక్షన్స్ ఇవ్వాల, న్యాయవాదులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదరిస్తూ ఉన్నారు, ప్రేమిస్తున్నారు. స్వతంత్ర అభ్యర్థిగా గెలుస్తున్నా అనే ధీమాను కూడా వ్యక్తం చేస్తున్నా. ముఖ్యంగా పట్టభద్రుల సమస్యల పట్ల పట్టభద్రులకు గొంతుకనైతా, పట్టభద్రులకు పూర్తి భరోసానిస్తా ఉన్నాను. అసలు ప్రజల సమస్యలన్నింటినీ తీర్చడానికి ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రి ఉన్నారు. కానీ పట్టభద్రులు, నిరుద్యోగులు ఎవరైతే డిగ్రీ పాస్ అయి ఉన్నారో వాళ్ళ సమస్యలను ఈనాటికి ఎవ్వరు కూడా ఏ క్షణం కూడా ఏ నిమిషం కూడా ఆలోచన చేయట్లేదు. కాబట్టి పట్టభద్రులతో నేను నడిచి పట్టభద్రుల యొక్క గొంతుకై పట్టభద్రుల సమస్యల పట్ల మండలిలో కాదు భారతదేశం అంతా కూడా తిరిగి ఒక రణరంగాన్ని సృష్టిస్తూ తప్పకుండా వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వానికి, ప్రజలకు వెంటదెంట తెలియజేసి ప్రతిరోజు నిత్యం అనునిత్యం ఏదో ఒక సమస్య పైన కొట్లాడి అవసరమైతే దీన్ని ముఖ్యమంత్రి గారు స్థాయి కావచ్చు, ప్రధానమంత్రి గారు కావచ్చు, అనేక మంత్రులు అనేక శాఖల దగ్గరికి దీన్ని తీసుకెళ్ళి కొట్లాడతానని తెలియజేస్తా ఉన్నాను. స్వతంత్ర అభ్యర్థిగా, ట్రస్మా అభ్యర్థిగా, ప్రైవేట్ విద్యా సంస్థల బలపరిచినటువంటి అభ్యర్థిని. నా బలము నా బలగమంతా కూడా ప్రైవేట్ విద్యా సంస్థలు. వీటితో పాటు అన్ని వర్గాలు ఇవ్వాల. దాదాపు నేను ఒక లైన్ మెంబర్ను గత 7 సంవత్సరాల నుంచి, అలాగే అనేక రకాల సేవలు అందిస్తూ ఉన్నాను నిరుద్యోగులను, ఉద్యోగస్తులను. చాలా సెక్షన్స్ ఇవ్వాల, న్యాయవాదులు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదరిస్తూ ఉన్నారు, ప్రేమిస్తున్నారు. స్వతంత్ర అభ్యర్థిగా గెలుస్తున్నా అనే ధీమాను కూడా వ్యక్తం చేస్తున్నా.